రూపాయలు ఉన్నారు. ఆరో బహుమతి పన్నెండు వేల రూపాయల మొత్తాన్ని చిర్లపల్లి కొండయ్య గారు, మాజీ సర్పంచ్ గారు, వారి జ్ఞాపకార్థులు గారి తనయుడు బాబు గారు ఎల్లలూరు వారు శాలువాలు ఏర్పాటు చేసి ప్రతి జత రైతును కూడా సత్కరిస్తున్నారు. వారి యొక్క సత్కారాన్ని ఈ జత యజమానికి అందజేయవలసిందిగా సీనియర్ పశుపోషకులు, ప్రముఖ ఒంగోలు జాతి పశుపోషకులు సొంత ప్రభాకర్ రెడ్డి గారు సంతమాగులూరు, మరో కోటిరెడ్డి గారు సంతమాగులూరు, ముండ్రు జయప్రసాద్ గారు మతుకుమల్లి, పుల్లారావు గారు వారి యొక్క మిత్ర బృందం, అదేవిధంగా మానుకొండ రామరెడ్డి గారు చౌపాడు వారిని ఆహ్వానిస్తున్నాము.
ఏం చేసా?
మూడు రోజులు దాకా.
ప్రముఖ ఒంగోలు జాతి పశు పోషకులు మూరం కోటిరెడ్డి గారు, మానకొండ రామరెడ్డి గారు, ముండ్రు శివప్రసాద్ గారు మల్లి, అదేవిధంగా పుల్లారావు గారు చిలకలూరుపేట వారందరి చేతుల మీదుగా రైతు తరఫున చిరు సత్కారాన్ని అందజేయడం జరిగింది.
రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ముప్పై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు సెకండ్లు ముందంజలో ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక సెకండ్ వెనుకంజలో ఉన్నది. శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమలకుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఈ జత ప్రదర్శన తదుపరి పద్నాలుగో జతగా Kavya Nandi breeding bull centre Nellore Ramakotaiah గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత బయలుదేరాలి. పోకిరి వారం. ఆ తదుపరి శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో బిఎన్ఆర్ బుల్స్ బత్తుల శ్రీనివాసరావు గారు, నవులూరు, మంగళగిరి మండలం, గుంటూరు జిల్లా వారి జత రెడీగా ఉండాలి. రెండవ రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము ఇరవై మూడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పంతొమ్మిది సెకండ్ల ముందంజలో ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పది సెకండ్లు వెనుకంజలో ఉన్నది.
పద్నాలుగో జత వారు బయలుదేరి రావాలి. పదిహేనో జత వారు, పదహారో జత వారు రెడీగా ఉండాలి. మూడో రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని రెండు నిమిషముల పద్దెనిమిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై మూడు సెకండ్లు ముందంజలో ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పద్నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమలకుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని మూడు నిమిషముల పదమూడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై తొమ్మిది సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఎనిమిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమలకుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. చిన్న ఒక చేతితో ఉపయోగించాలి, కర్రతో కొట్టకూడదు, పొడవకూడదు. ఐదో రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల ఏడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా తొమ్మిది సెకండ్లు వెనుకంజలో ఉన్నది. Kavyanandi breeding bull centre, Nellore Ramakotaiah గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా, కోకిరి వారా జత రావాలి.
ఆరో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల రెండు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జతతో సమానంగా ఉన్నది. అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమలకుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఏడవ రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత శ్రీనివాసరావు గారు, నవులూరు, మంగళగిరి మండలం, గుంటూరు జిల్లా వారి జత రెడీగా ఉండాలి. ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల పది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై నాలుగు సెకండ్లు ముందంజలో ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదిహేను సెకండ్లు వెనుకంజలో ఉన్నది. Kavya Nandi breeding bull centre, Nellore Ramakotaiah గారు, కేసాన్పల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారు రావాలండి. తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల ఇరవై మూడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై మూడు సెకండ్ల ముందంజలో ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఒక్క సెకండ్లు వెనుకంజలో ఉన్నది.
అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు యనమలకుదురు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఒక చేతితో చిన్నతనం ఒక చేతితో ఉపయోగించాలి.
చిన్నాకులను ఒక చేతితో ఉపయోగించాలి, కర్రతో కొట్టకూడదు, పొడవకూడదు, తోకలు టచ్ చేయకూడదు. పదో రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల ఇరవై ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై తొమ్మిది సెకండ్లు వెనుకంజలో ఉన్నది.
ఇంటికి పోదాం పద.
ఐదు నిమిషంలో ఉన్నది. ఐదు నిమిషంలో ఉన్నది.
ఏం చేస్తారా రెండు తర్వాత రామ బాడాలేదు తర్వాత రామకి వచ్చాడు రెండు నెలలు గొడవ పడింది. తర్వాత.
పదకొండవ రౌండ్ రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పది నిమిషముల ఇరవై ఎనిమిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. అనంతరం శ్రీకావ్య గారు, శ్రీమధు గారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగు నిమిషంలో ఉన్నది. పన్నెండవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషముల ముప్పై నాలుగు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై నాలుగు సెకండ్లు ముందంజలో ఉన్నది. మూడు నిమిషంలో ఉన్నది.
ఒక చేతితో చెన్నాకొలను ఒక చేతితో ఉపయోగించాలి. పదమూడవ రౌండ్ మూడు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషముల నలభై ఏడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండు నిమిషంలో ఉన్నది. ఇటు చివరకు వచ్చి మరలా తిరిగి తొంభై అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మూడవ స్థానంలోను, రెండవ స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరకు రావాలి, మరలా తిరిగి నూట మూడు అడుగుల దూరాన్ని లాగాలి. మొదటి స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరకు రావాలి, మరలా తిరిగి అటు చివరకు వెళ్ళి మరలా తిరిగి నూట మూడు అడుగుల దూరాన్ని లాగాలి. అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమలకుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఒక్క నిమిషము ఉన్నది. పద్నాలుగు రౌండ్ మూడు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషముల యాభై ఏడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. తిరిగి రౌండ్లో తొంభై అడుగుల దూరాన్ని లాగితే మూడవ స్థానంలోను, నూట మూడు అడుగుల దూరాన్ని లాగితే రెండవ స్థానంలోను కొనసాగుతారు. మొదటి స్థానంలో కొనసాగాలంటే అటు చివరకు వెళ్ళాలి, మరలా తిరిగి నూట మూడు అడుగుల దూరాన్ని లాగాలి. అటు చివరకు వెళ్ళి మరలా తిరిగి నూట మూడు అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. ముప్పై సెకండ్లు ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగాలంటే అటు చివరకు వెళ్ళాలి, మరలా తిరిగి నూట మూడు అడుగుల దూరాన్ని లాగాలి. సమయము పూర్తయినది.
జత ఫోటో తీసాము, అది ఒకసారి నెంబర్ చెప్తాను, పంపిస్తావా? ఫోటో ఒకటి కావాలి. నైన్ ఫైవ్ ఈ నెంబర్ పంపించు, nine three double four two five. ఓకేనా? ఫోటో ఒకటి చాలు.
ట్రాక్టర్ రావాలి, బండ పాయింట్లో పెట్టాలి. శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమలకుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత లాగిన దూరము మూడు వేల ఆరు వందల ఎనభై ఏడు అడుగుల పది అంగుళములు. మూడు వేల ఆరు వందల ఎనభై ఏడు అడుగుల పది అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి.